ఈరోజు మన జర్నీ దర్గా. సో ఆ దర్గా అది అనేది ఇప్పుడు చూపిస్తాం మీకు. సో బేతంచెర్ల నుంచి ఇక్కడికి రంగాపురం వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇది లెఫ్ట్ సైడ్ మద్దిలేటి స్వామి, అలాగే రైట్ సైడ్ చూసినట్లయితే గిన దర్గా రోడ్ వస్తుంది. ఇలా చిన్నగా పోయినామంటే గిన కొంచెం దూరం ముందు పోతే చూపిస్తా ఇప్పుడు. ఇది రైల్వే గేట్. రంగాపురం నుంచి రైట్ సైడ్ చూపించిన ప్లేస్ నుంచి ముందుకు పోతే కొంచెం ముందు పోయిన తర్వాత రైల్వే గేట్ వస్తుంది. ఆ రైల్వే గేట్ దాటి రైట్ సైడ్ అట్లా స్ట్రైట్కి వెళ్తే ఈ దర్గా అనేది వస్తుంది. ఇది ఒక ఫేమస్ దర్గా. ఈ ఫేమస్ దర్గా వచ్చేసి సంవత్సరానికి ఒకసారి ఉర్సు అనేది జరుగుతుంది. సూపర్గా ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసే, ఎక్కువ మంది వచ్చే ప్లేసే. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూసేయండి. ఇట్లా వీడప్పుడైతే తక్కువ ఉంటారు. గురువారం శుక్రవారం అయితే కనుక పర్లేదు ఒక రకంగా. ఏదైనా ఎంట్రుకలు ఇట్లాంటివి ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్ ఉంటే గురువారం శుక్రవారం అయితే జరుగుతాయి. లోపల అయితే ఈ విధంగా ఉంటుంది ప్లేస్ అయితే. తప్పకుండా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చేసేయండి, మంచి దర్గానే. ఇందుకు హిస్టరీ కూడా ఉంది. ఆ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి.